నేరేడు పళ్ళు సీజన్ వచ్చేసిందండి. వీటిని ఎలా తిన్నా హెల్త్కి చాలా మంచిది. ఈ నేరేడు పళ్ళు కోసం నా చిన్నప్పుడు విన్నది నేను చెప్తానండి. మన కడుపులోకి అనుకోకుండా తల వెంట్రుకలు వెళ్ళినాయి అనుకోండి, ఈ నేరేడు పళ్ళు 4 5 తింటే తల వెంట్రుకలు కరిగిపోతాయంటండి. వీటి గింజలు ఎండబెట్టుకుని పొడిలా చేసుకుని వాడుకుంటే బాగుంటుందంట, హెల్త్కి మంచిదంటండి. నేనైతే నేరేడు పళ్ళతో జ్యూస్ చేశానన్నమాట. ముందుగా మిక్సీ జార్లోకి 4 ఐస్ క్యూబ్స్ వేసాను. గింజ తీసి పెట్టుకున్న నేరేడు పండు గుజ్జును కూడా వేసాను. ఇవి వగరుగా ఉంటాయి కదండి, కొంచెం పంచదార వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక చిన్న గ్లాసుడు నీళ్లు వేసి మొత్తం అంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. జ్యూస్ని వడగొట్టే పని లేదండి, మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నేను చేసిన నేరేడు పళ్ళు అల్లు నేరేడు పళ్ళు అండి. మన ఇంటి దగ్గరలో చెట్లు ఉంటాయి కదండి, వాటి నేరేడు పళ్ళు అయితే చాలా బాగుంటాయి. జ్యూస్ కూడా చాలా బాగుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.